ఇంత పెద్ద బీరకాయలని మీరు ఎప్పుడన్నా చూసారా? నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం. నార్మల్వి చూసి చూసి ఇవి చూడగానే కొంచెం వింతగా అనిపించింది. ఇవైతే మా రిలేటివ్స్ ఇచ్చారు. పాలు పోసిన బీరకాయ కర్రీ తిని తిని బోర్ కొట్టేసి సింపుల్ గా ఇలా ఫ్రై చేస్తున్నాను. రెండు బీరకాయలు అయితే పక్కన పెట్టేసా పచ్చడి చేద్దామని. ఇంకా మిగిలిన వాటితో ఇలా ఫ్రై చేస్తున్నాను. చెప్పాలంటే ఈ బీరకాయ అయితే ఏం వండినా అస్సలు తినబుద్ధి అవుతుంది నాకు. కానీ ఒక్కోసారి అన్ని వెజిటేబుల్స్ తినాలి కదా, తప్పదు అన్నప్పుడు మాత్రం తింటాను. చాలా మంది అయితే బీరకాయ చిక్కక తొక్కను అస్సలు పడేయకుండా పచ్చడి కూడా చేస్తారు. అందులో మా అమ్మ కూడా ఉంటుంది. కానీ నాకు ఎందుకు అది అంతగా నచ్చదనమాట. అందుకే ఎప్పుడు నేనైతే తొక్క పాడేస్తా. నేను బీరకాయ తింటాను అంటే ఓన్లీ తెలగపిండి బీరకాయ కర్రీ అయితేనే తింటా. అదైతే ఉత్తిగా కర్రీ కూడా తినేయచ్చు. తినాలి కానీ బీరకాయ అయితే చాలా రెసిపీస్ చేయొచ్చు. నాకు తెలిసిన వాటిలో అయితే కోడిగుడ్డు బీరకాయ, రొయ్యల బీరకాయ, పప్పు బీరకాయ, పాలు బీరకాయ, తెలగపిండి బీరకాయ. నాకు తెలిసిన బీరకాయ రెసిపీస్ అన్ని చెప్పేసా, కానీ తెలియకుండా దాక్కున్న రెసిపీస్ ఇంకా ఎక్కడో ఉండే ఉంటాయి. ఇవి కాకుండా మీకు ఏమైనా బీరకాయ రెసిపీస్ తెలిస్తే కామెంట్ చేయండి సార్, ట్రై చేద్దాం. బీరకాయకి మనకి రిలేషన్ ఎలా ఉంటుందంటే ఫీవర్ వచ్చినప్పుడు పత్తిన టైంలో మాత్రం భలే టక్కున గుర్తొస్తుంది. ఇంతకీ మీరేమంటారు?